ఆదికాండము నాల్గవ అధ్యాయం ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కని యహోవా నేను నేనొక మనుషుని సంపాదించుకున్నానెను తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను హేబేలు గొర్రెల కాపరి కయ్యను భూమిని సేజ్జపరచువాడు కొంతకాలమైన తరువాత కయ్యిను పొలము పంటలో కొంత యహోవాకు అర్పణగా తెచ్చెను హేబేలు కూడా తన మందలో తొలుచూలన పుట్టిన వాటిలో క్రొవ్వ వాటిని కొన్ని తెచ్చెను ఎహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను కయ్యను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయ్యనుకు విక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా ఎహోవా కయ్యనుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి నీవు సక్రియ చేసిన ఎడలా తలనెత్తుకొనవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును నీ ఎడల దానికి వాంచ కలుగును నీవు దానిని ఏలుదువనెను కయ్యను తన తమ్ముడైన హేవేలుతో మాట్లాడెను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యను తన తమ్ముడైన హేవేల్ మీద పడి అతన్నిని చంపెను యహోవా నీ తమ్ముడైన హేవేలు ఎక్కడ ఉన్నాడని కయ్యను నడగగా అతడు నేను ఎరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపించబడిన వాడవు నీవు నేలను సేర్చపరచునప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివా ఎందువనెను అందుకు కయ్యిను నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశం నుంచి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులుపడుచు భూమి మీద దేశ దింబరినయుందును కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడలా వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను కయ్యనును కనుగొని అతన్ని చంపకయుండునట్లు యహోవా అతనికి ఒక గుర్తు వేసెను అప్పుడు కయ్యిను ఎహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్లి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురం ఉండెను కయ్యను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనోకను పేరు పెట్టెను హనోకు ఈరాదు పుట్టెను ఈరాదు మహూయా ఏలును కనెను మహుయా ఏలు ఏలును కనెను మతుషాయేలు ఏలు లేమేకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకొనెను వారిలో ఒక దాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలును కనెను అతడు పశువులు కలవాడే గుడారంలలో నివసించు వారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయ వారికి అందరికీ మూలపురుషుడు మరియు సిల్లా తుబల్కాయిను కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు తూబల్ కయ్యిను సహోదరి పేరు నయమ లెమేకు తన భార్యలతో ఓ ఆద ఓ సిల్ల నా పలుకు వినుడి లెమేకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యను కోసం వచ్చిన ఎడల లెమేకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చిన నెను ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యను చంపిన హేవేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి సంతానమును నియమించని అనుకుని అతనికి షేతు అని పేరు పెట్టెను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఎనోషను పేరు పెట్టెను అప్పుడు ఎహోవా నామమున ప్రార్థన చేయట ఆరంభమైనది